అందరికీ నమస్కారం. ఈ క్విజ్లో ఇరవై ప్రశ్నల్లో నాలుగు ప్రశ్నలకైనా సమాధానం చెప్పడానికి ప్రయత్నించండి. మొదటి ప్రశ్న, ఆస్కార్ అవార్డు పొందిన మొదటి భారతీయ వ్యక్తి ఎవరు? ఏఆర్ రెహమాన్, భాను అతయ్య, అనీ బీసెంట్ లేదా Raj Kapoor? Your time starts now. Bhanu అతయ్యకు కాస్ట్యూమ్స్కి ఈ ఆస్కార్ అవార్డు లభించడం జరిగింది. రెండవ ప్రశ్న, మహాగాంధీ ఫీనిక్స్ ఆశ్రమాన్ని ఏ దేశంలో నిర్మించారు? మహాత్మా గాంధీ ఫీనిక్స్ ఆశ్రమాన్ని నిర్మించిన దేశం ఏంటిదంటే, your time starts now, దక్షిణాఫ్రికా దేశం. మూడవ ప్రశ్న, షేర్షా సూరి, ఇతనికి సూరి అన్నది బిరుదు. ఇతని అసలు పేరేమిటి? జునైద్ ఖాన్, ఫరీద్ ఖాన్, అహ్మద్ ఖాన్ లేదా Alam Khan? Your time starts now. Sher Shah Suri యొక్క అసలు పేరు ఫరీద్ ఖాన్. వజ్రాల పరిశ్రమకు ప్రసిద్ధి చెందిన ఆమ్స్టర్డామ్ ఎక్కడ ఉంది? నెదర్లాండ్స్లో, ఇటలీలో, పోర్చుగీస్లో, ఏది కాదు. Your time starts now. ఈ యొక్క ఆమ్స్టర్డామ్ అనేది నెదర్లాండ్స్లో ఉంది. మొఘల్ చక్రవర్తుల్లో కట్టడాలకు ప్రాధాన్యతనిచ్చిన చక్రవర్తి ఎవరు? హుమాయూన్, షాజహాన్, జహాంగీర్ లేదా అక్బర్ చక్రవర్తి? Your time starts now. దీనికి సరైన సమాధానం షాజహాన్. తాజ్మహల్ కట్టించిన చక్రవర్తి ఈయనే. స్పెయిన్ దేశపు జాతీయ క్రీడ ఏది? క్రికెట్, ఫుట్బాల్, బుల్ ఫైటింగ్ లేదా hockey? Your time starts now.
ఈ ప్రశ్నకు సరైన సమాధానం బుల్ ఫైటింగ్. స్పెయిన్ ఐరోపాలోని ఒక ప్రసిద్ధమైన దేశం. ఈ దేశంలో బుల్ ఫైటింగ్ చాలా ప్రసిద్ధి పొందిన క్రీడ. భారతదేశంలో అత్యంత పొడవైన తీరరేఖ కలిగిన రాష్ట్రం ఏది? మధ్యప్రదేశ్, ఉత్తరప్రదేశ్, రాజస్థాన్ లేదా గుజరాత్? Your time starts now. ఈ ప్రశ్నకు సరైన సమాధానం గుజరాత్ రాష్ట్రం. మరొక ప్రశ్న, సత్యంతో నా ప్రయోగాలు లేదా experiments my experiments with truth అనే ఆత్మకథను రచించిన రచయిత లేదా ప్రముఖ వ్యక్తి? పట్టాభి సీతారామయ్య, సుభాష్ చంద్రబోస్, జవహర్లాల్ నెహ్రూ లేదా మహాత్మా గాంధీ? ఈ ప్రశ్నకు సరైన సమాధానం మహాత్మా గాంధీ గారు. ఒక అడుగుకు ఎన్ని అంగుళాలు? ఒక ఫుట్కి ఎన్ని ఇంచెస్? పన్నెండు అంగుళాలు, పదహారు అంగుళాలు, పద్దెనిమిది అంగుళాలు లేదా ఇరవై నాలుగు అంగుళాలు? ఈ ప్రశ్నకు సరైన సమాధానం ఏమిటంటే ఆప్షన్ ఏ పన్నెండు అంగుళాలు. మరో ప్రశ్న, కృష్ణానది యొక్క జన్మస్థానం ఏది? అమర్కంటక్, మహాబలేశ్వరం, గంగోత్రి లేదా నాసికా త్రయంబకం? కృష్ణానది మహారాష్ట్రలోని తూర్పు కనుమల్లోని మహాబలేశ్వరంలో పుట్టింది. ప్రపంచంలో అతిపెద్ద గల్ఫ్ ఏది? Gulf of Khambhat, Gulf of Persia, Gulf of Mexico లేదా గల్ఫ్ ఆఫ్ గినియా? ఈ ప్రశ్నకు సరైన సమాధానం గల్ఫ్ ఆఫ్ మెక్సికో. మరొక ప్రశ్న, భీష్మునికి తాను కోరుకున్నప్పుడే మరణం ప్రాప్తించేలా వరం ఇచ్చిన వ్యక్తి ఎవరు? గంగా, పరశురాముడు, శంతనుడు లేదా వ్యాసుడు? గంగ భీష్ముని తల్లి, పరశురాముడు గురువు, శంతనుడు తండ్రి, వ్యాసుడు భారతాన్ని రచించిన ప్రముఖుడు. దీనికి సరైన సమాధానం శంతనుడు.
ఆర్బీఐ ప్రస్తుత గవర్నర్ ఎవరు అంటే రెండు వేల ఇరవై ఐదో సంవత్సరానికి? సంజయ్ మల్హోత్రా, అమిత్ షా, వైవి చంద్రచూడ్ లేదా Rajnath Singh. Your time starts now. ఈ ప్రశ్నకు సరైన సమాధానం సంజయ్ మల్హోత్రా. ఆర్బీఐ అంటే రిజర్వ్ బ్యాంక్ ఆఫ్ ఇండియా. యాభై రూపాయల నోటుపై ఉన్న కట్టడం పేరేమిటి? రాణికి వావ్, ఎర్రకోట, హంపి రథం లేదా సాంచి స్తూపం. ఈ ప్రశ్నకు సరైన సమాధానం హంపి రథం. సిటీ ఆఫ్ వైన్ అని ఏ భారత నగరాన్ని అంటారు? ఈ నగరంలో ద్రాక్ష పళ్ళు చాలా అమితంగా కాస్తూ ఉంటాయి. అది ముంబై, సోలాపూర్, నాసిక్ లేదా Indore. Your time starts now. City of wine అని నాసిక్ నగరాన్ని పిలుస్తాం. నేషనల్ సైన్స్ డే, జాతీయ సైన్స్ దినం ఎప్పుడు జరుపుకుంటాము? జనవరి ఇరవై ఆరు, సెప్టెంబర్ ఇరవై ఏడు, సెప్టెంబర్ పదమూడు లేదా ఫిబ్రవరి ఇరవై ఎనిమిది. ఇది డాక్టర్ సివి రామన్ గారి జన్మదినోత్సవం సందర్భంగా ప్రతి సంవత్సరం కూడా ఫిబ్రవరి ఇరవై ఎనిమిదో తేదీన మనం జాతీయ సైన్స్ దినోత్సవాన్ని జరుపుకుంటాం. దూరదర్శిని కనిపెట్టిన ప్రముఖుడు ఎవరు? John Gutenberg, James Watt, John Logie Baird లేదా అలెగ్జాండర్ ఫ్లెమింగ్. దూరదర్శిని లేదా టెలివిజన్ని కనిపెట్టిన ప్రముఖుడు జాన్ లోగి బయర్డ్. జ్ఞానపీఠ అవార్డును పొందిన తొలి భారతీయ ప్రముఖుడు ఎవరు? G Shankar Kurup, doctor C Narayana Reddy, R K Narayanan లేదా Viswanatha Satyanarayana. Your time starts now. అత్యున్నత సాహితీ అవార్డు ఇది భారతదేశంలో. దీన్ని మలయాళ రచయిత శ్రీ శంకర్ కురూప్ గారు గెలుచుకోవటం ప్రథమంగా జరిగింది. నవజాత శిశువులో ఎన్ని ఎముకలుంటాయి? అంటే అప్పుడే పుట్టిన శిశువులో ఉండే ఎముకల సంఖ్య ఎంత?
ఈ ప్రశ్నకు సరైన సమాధానం మూడు వందల ఎముకలు. కొన్ని ఎముకలు కలుసుకోవడం ద్వారా యుక్త వయసు వచ్చే నాటికి మనిషికి రెండు వందల ఆరు ఎముకలు ఏర్పడతాయి. భారతదేశపు జాతీయ కట్టడం ఏది? తాజ్మహల్, కుతుబ్ మినారు, ఇండియా గేట్ లేదా లోటస్ టెంపుల్. తాజ్మహల్ మినహా మిగతా కట్టడాలన్నీ ఢిల్లీలో ఉన్నాయి. దీనికి సరైన సమాధానం ఇండియా గేట్. ఈ ప్రశ్నలకు సమాధానాలు మీకు నచ్చినట్లయితే please like, share and comment my channel. Thank you all very much.